మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత దేశ స్వాతంత్ర్యం కోసం తనదైన రీతిలో పోరాటం చేసిన త్రిపురకు చెందిన రాజు బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ గురించి కొన్ని విషయాలు చెబుతుండు. ఈ బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ నవంబర్ పది పద్దెనిమిది వందల అరవై రెండు అగర్తలా త్రిపురలో బీర్ చంద్ర మాణిక్య బహదూర్ బదన్ మాహి దేవి దంపతులకు జన్మించిండు. బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ తండ్రి బీర్ చంద్ర మాణిక్య బహదూర్ త్రిపుర మహారాజుగా పద్దెనిమిది వందల అరవై రెండు నుండి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు రాజ్యాన్ని పరిపాలించిండు. బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ తల్లి బదన్ మాహి దేవి రాజవంశీ మహిళ, రాజకుటుంబపు మర్యాదలతో తన పిల్లలను పెంచింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుండి పద్దెనిమిది వందల ఎనభై రెండు మధ్య కాలంలో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ ఆతని ప్రాథమిక విద్యను త్రిపురలోని అగర్తలలో పూర్తి చేసుకుండు. రాజకీయ విధానాలు, సంస్కృతం, బెంగాలీ భాష, హిందీ వంటి భాషలపై శిక్షణ పొందిండు. పద్దెనిమిది వందల ఎనభై రెండు నుండి ఎనభై ఏడు కాలంలో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ మాధ్యమిక విద్యను కలకత్తాలో కొనసాగించిండు. అప్పట్లో బ్రిటిష్ ప్రభావిత విద్యాసంస్థల్లో పాశ్చాత్య విద్యాబోధన జరిగింది. ఆంగ్ల సాహిత్యం, చరిత్ర, న్యాయశాస్త్రం మొదలైన వాటిలో మాధ్యమిక విద్యను అభ్యసించిండు బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్. పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుండి తొంభై మధ్య కాలంలో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ కలకత్తా విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను అభ్యసించిండు. ముఖ్యంగా రాజనీతి శాస్త్రం, చట్టం, సంస్కృతం, సంగీతం వంటి రంగాల్లో శిక్షణ పొందిండు. సంగీతం మరియు చిత్రకళలో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్కు ప్రత్యేక ఆసక్తి ఉండేది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో త్రిపుర మహారాజుగా బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ పదవిలోకి వచ్చిండు. పంతొమ్మిది వందల తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఇరవై మూడు వరకు బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ పరిపాలన కొనసాగింది. పంతొమ్మిది వందల పదిలో ముఖ్యంగా బెంగాల్లో విప్లవవాద ఉద్యమాలు ఉధృతంగా ఉన్నప్పుడు బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ పలువురు స్వాతంత్ర్య సమరయోధులకు ఆశ్రయం, ఆర్థిక సాయాన్ని అందించిండు. బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ తేజం పత్రిక, యుగాంతర్, అనుశీలన్ సమితి వంటి విప్లవ ఉద్యమాలకు మస్తు ప్రోత్సహించిండు. ఈ బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ స్వయంగా రంగస్థల నాటకాలు, చిత్రకళ, సంగీతం ద్వారా ప్రజలలో జాతీయతను నింపే ప్రయత్నం చేసేటోడు.
బ్రిటిష్ సెన్సార్షిప్ నుండి తప్పించుకునేందుకు కళను ఆయుధంగా చేసుకున్నాడు బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్. పంతొమ్మిది వందల పదకొండు నుండి ఇరవై మధ్యకాలంలో త్రిపురలో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ ఆధ్వర్యంలో దేశభక్తి భావజాలం ఉన్న నాటకాలు అరుణోదయ నాటకమండలి ద్వారా ప్రదర్శించబడ్డాయి. స్వాతంత్ర్య పోరాటానికి విద్యే ఆయుధంగా భావించిన బిరేంద్ర కిశోర్ త్రిపురలో నూతన పాఠశాలలు, కళాశాలలు స్థాపించారు. పంతొమ్మిది వందల పదహారులో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ ప్రారంభించిన విద్యా సంస్కరణల ద్వారా స్వాతంత్ర్య భావజాలానికి బీజం వేసింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు కేవలం నలభై ఆరు సంవత్సరాల ప్రాయంలో అగర్తలలో ఆరోగ్య సమస్యలతో బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ మరణించిండు. బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ మరణానంతరం ఆయన కుమారుడు బీర్ బిక్రమ కిషోర్ మాణిక్య బహదూర్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో త్రిపుర మహారాజుగా పదవీ బాధ్యతలు స్వీకరించిండు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, బిరేంద్ర కిశోర్ మాణిక్య బహదూర్ నేరుగా ఆయుధాలతో పోరాడకపోయినా విద్యా, కళారంగాలు, ఆర్థిక సహాయం, రహస్య మద్దతు ద్వారా భారత స్వాతంత్ర్య ఉద్యమానికి ఇచ్చిన తోడ్పాటు గణనీయమైనది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం.